నమస్తే, welcome to A T V news Telugu. గతాన్ని తవ్వుకునేవాడు, భ్రమల్లో బతికేవారు, పగటి కలలు కనేవారు చాలా మంది ఉంటారు. ఇలాంటి వారు ఎప్పటికీ అలాగే ఉండిపోతారు. కానీ గురి చూసి కొట్టేవాడే మొనగాడు అని అందరూ అంటారు. ఇలాగే ఉంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధినాయకుల ఆత్మ విమర్శ. తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎన్నికల్లో పార్టీ ఓటమి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై స్పందించారు. బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వలసలు జోరుగా సాగుతున్నాయి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కి కొనఊపిరిగా ఆ పార్టీలోనే కొనసాగుతున్న వారు ఇప్పుడు జంప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Uppal M L A Bandaru Laxma Reddy, L B Nagar M L A Sudheer Reddy, Serilingampally M L A Arikepudi Gandhi, Malkajgiri M L A Marri Rajasekhar, Quthbullapur M L A Vivekananda Reddy కొద్ది కాలం క్రితం మంత్రి శ్రీధర్ బాబును కలిశారు. తమ నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులకు సహకరించాలి అని విజ్ఞప్తి చేశారు. అభివృద్ధి ప్రతిపాదనలను మంత్రి శ్రీధర్ బాబుకు ఎమ్మెల్యేలు అందించారు. అయితే ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్యేలు మంత్రిని కలవడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో వీరంతా కూడా పార్టీ మారుతారు అని ప్రచారం జరుగుతోంది. సుమారు ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అంటూ మంత్రులు ఇప్పటికే ప్రకటన చేస్తూ ఉండటం గమనార్హం. ఈ క్రమంలో బీఆర్ఎస్ అధినాయకత్వం తమ పరిపాలనలో దొర్లిన తప్పులేంటి, ఎందుకు ఓడిపోయాము అని ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. కానీ అది కూడా శాస్త్రీయ కోణంలో కాక అది సాధారణ శైలిలో అలా జరిగింది కాబట్టే ఇలా ఓడిపోయామని వారనటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ మధ్య బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గత ఎన్నికల్లో మా పార్టీ ఓటమికి ప్రజలతో మాకు ఏర్పడిన గ్యాపే కారణమని తేల్చి చెప్పేశారు. చేసిన అభివృద్ధిని ప్రజలకు చెప్పుకోలేక ఓడిపోయాము అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో కాంగ్రెస్ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది అనే విషయాన్ని కేటీఆర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆడలేక మధ్యల ఓడు అన్నట్టుగా ఉంది కేటీఆర్ ఆత్మవిమర్శ. పైగా మా ఓటమికి ప్రజలను తప్పుబట్టలేం, మేమే తప్పు చేశాము అంటూ చెప్పుకొచ్చారు ఆయన. కొందరు చెప్పినట్టుగా పార్టీలో తెలంగాణ పేరు లేకపోవడం వలనే ఓడిపోయామనడానికి సాక్ష్యం లేదు అని, అలా అయితే హైదరాబాద్లో ఉన్న మొత్తం స్థానాలు ఎలా గెలుస్తాము అంటూ ఎదురు ప్రశ్నించారు. మా వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఉందని, మాకు అహంకారం ఉందని కృత్రిమ ప్రచారం సృష్టించారు అని, అలాంటి వారికి ఆత్మవిశ్వాసం, అహంకారానికి తేడా తెలియదు అని అన్నారు. అభివృద్ధిలో మాతో పోటీ పడలేని వారే అహంకారమని ప్రచారం చేశారని తెలిపారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఫిరాయింపులపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. అప్పట్లో జరిగిన ఫిరాయింపుల వలన మాకు లాభమేమీ జరగలేదు అని, ఎమ్మెల్యేలను చేర్చుకొని నష్టపోయాము అని ఎమ్మెల్యే హరీష్ రావు ఈ సందర్భంగా చెప్పారు. మా పార్టీలో చేరిన వాళ్లలో పది మంది ఓడిపోయారు అని చెప్పారు. తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే అని, ప్రజలు ప్రస్తుత ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డికి పాలనపై పట్టు రాలేదు అని విమర్శించారు. ఆయన పాలన వదిలేసి రాజకీయం చేస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తప్పులేని వారు తమ తప్పులెరుగురా అని వేమన ఏనాడో చెప్పారు కాబట్టి ఇప్పుడు మనం వీరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇటువంటి మరెన్నో న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu.